హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
తెలియదు కానీ సినిమా థియేటర్ నేను వెళ్ళిన రోజు మొత్తం బాయ్సే, ఫీమేల్స్ ఉన్నది ఒక పది మందే సార్, మొత్తం నిండిపోయింది.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్.
ఎట్లా బయటికి రావాలి అనే ఆలోచనతోటి బయటకు వస్తుంటే ఎవరికి వాళ్ళు సైడ్ జరిగిపోయారు సార్, మాకు ప్లేస్ ఇస్తున్నారు.
హ్మ్. హ్మ్. అవును. అవును.
ఆ ఆ టైంలో మా ఫీల్ మా ఏంటి ఒక్క సినిమాకి ఇంత రెస్పాన్సా, అబ్బాయిల్లో ఇంత మార్పా?
<chuckles> అవును. ట్రూ అండి. ఆ! అది జరిగింది. అంత అద్భుతం జరిగిపోయింది. ఆహ్, చాలామంది కరెక్ట్ చేసేసుకున్నారు. ఇలా కాదు, ఆహ్, perspectives towards women should be good అని అలాగా. అనా అంటే నేనే ఎంత కదిలించబడ్డాను అనంటే ఇంకా కామన్ పబ్లిక్ ఆ!
భూమి మీద బ్రతికే పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అనేవాడు ఎందుకు కదలరు?
<laughs> ఫ్యాన్స్ అని ప్రతి ఒక్కరు ఆ! అంత ఇన్‌ఫ్లూయెన్స్ చేసిన సినిమా అండి. నేను ఎక్కడైనా ఎవరైనా ఏదైనా చెప్పమంటే ఆహ్, దాంట్లో ఒకటి రెండు డైలాగ్ చెప్పాను, మర్చిపోయాను ఇప్పుడైతే.
గుర్తు చేసుకోవాల్సిందే, కంపల్సరీగా గుర్తు చేసుకోవాల్సిందే, చెప్పాల్సిందే.
హ్మ్. ఆహ్, తప్పకుండా.
అంటే మెల్లగా గుర్తు చేసుకోండి.
అది కోర్ట్ సీన్‌లో ఆయన చెప్పే ఒక డైలాగు. మద్యపానం హానికరం, ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా. ఆడవాళ్ళు తాగితే పడుకుంటారు, మగవాళ్ళు తాగితే పడిపోతారు అనుకోవడం తప్పు. అయినా ఒకరికున్న అలవాట్లను బట్టి వాళ్ళ క్యారెక్టర్ని ఎట్లా డిసైడ్ చేస్తావు ఎవరైనా? ఎట్లా డిసైడ్ చేస్తాం? ఆడవాళ్ళు అర్ధరాత్రి బయటకు వెళ్ళకూడదు, డ్రెస్ సరైన డ్రెస్ వేసుకోకూడదు. ఆయన మగాళ్ళ కళ్ళల్లో చెడు పెట్టుకొని ఆడవాళ్ళపైన విషం జల్లితే ఎట్లా ఎవరన్నా? ఆరు నెలల పాప, స్కూల్కి వెళ్ళే తొమ్మిది సంవత్సరాల అమ్మాయి, పెళ్ళైన ఇరవై ఐదు సంవత్సరాల ఆడపడుచు, అరవై సంవత్సరాల ఒక ముసలామె వాళ్ళని ఎలా టెంప్ట్ చేస్తుంది ఎవరు అన్నారు? ఇలా ఇలా చాలా లెంగ్దీ ఎక్స్ట్రాడినరీ స్టేట్మెంట్స్ ఉన్నాయండి.
మమ్మీ చెప్తుంటే అసలు నాకు అట్లా వినాలి చూడాలనిపిస్తుంది, మధ్యలో డిస్టర్బ్ చేయొద్దు.
<chuckles> అది చాలా చాలా దాన్ని రికాల్ చేసుకునేవాడిని. అంత వండర్ఫుల్ మెసేజ్ ఉన్న సినిమా అండి ఆయన. అసలు దాంట్లో కళ్యాణ్ సార్ యాక్ట్ చేయడం సింగిల్ షాట్లోనే చెప్పేస్తుండేవారండి డైలాగ్స్. అట్లాంటి గొప్ప వ్యక్తికి మనం ఇంత డైహార్డ్ ఫ్యాన్ అయ్యండి, ఫ్యాన్ కదండి మనం, ఫాలోవర్ అంతే.
అంతే.
శిష్యరికం చేస్తున్నాను నేను, లైఫ్ టైం శిష్యరికం డెఫినెట్.
ఇంకా లైఫ్ లాంగ్ ఇలాగే ఉండిపోదామని ఫిక్స్ అయిపోయారా జూనియర్ పవన్ కళ్యాణ్ గారు?
అంతే అంతే. పేరు కూడా నేను చెప్పలేదండి, ఎప్పుడు కూడా చెప్పదలుచుకోలేదు. జూనియర్ పవన్ కళ్యాణ్ ఆ ఇమేజ్ని ఆయనకి ఎక్కడికి మచ్చ తేకుండా లైఫ్ టైం ఇది కరుగుతుంది.
వా,
ఎవరేమన్నా ఎవరు ఆపడానికి ప్రయత్నించినా కూడా ఇది సునామీ ఆగదు. ఇది <chuckles> ప్రస్తావనలో ఎవరు వచ్చినా తగ్గేదే లేదు, <laughs>
ఆయన కోసం సాగించే ఈ ప్రస్థానంలో ఎవరు అడ్డొచ్చినా మొక్కలాగా మీకేస్తా అంటారా? మిమ్మల్ని చూస్తుంటే నాకు వచ్చేస్తుంది డైలాగ్.
వస్తాయి అంతే. అదంతా ఆ శక్తి ఆయన దగ్గర నుంచి వచ్చేది, అంత ఇన్స్పైర్ చేస్తారు కాబట్టి అది అంత డెడికేటెడ్గా ఉన్నాను. ఆ లెగసీ కంటిన్యూ కావాలి డెఫినెట్గా.
నేను దానికోసం ఎంతో సాధన చేస్తున్నానండి. మాట్లాడే మాటలు, బయటికి వెళ్ళినా, ఇంట్లో ఉన్నా, ఎక్కడున్నా కూడా ఆయనకి మంచి పేరు తెచ్చే విధంగా ఉండాలి.
హ్మ్.
నా వల్ల ఇందరు ఇలా ఉన్నారు అలా అనకూడదు. ఇప్పుడు కూడా చాలామంది ఉన్నారు ఇట్లా. కళ్యాణ్ సార్ రీల్స్ చేసేవాళ్ళు ఉన్నారు.
అవును.
వాళ్ళ లైఫ్ స్టైల్ అంతా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. కొంతమంది, I don't talk ill of somebody because I feel pride, I'm following the right way అన్నట్టు.
కరెక్ట్.
మా వైన్ షాప్కి వెళ్ళి మందు తాగుతూ వీడియో పెడతారు కొంతమంది, ఆడుకునేవి, కళ్ళు తాగి స్టఫ్ తీసుకునే ఇట్లాంటి ఫ్యాన్సే.
హ్మ్.
ఆయనలాగా ఉన్నారు అని ఆ ముద్రున్న వాళ్ళు కూడా ఇలా ఉన్నప్పుడు, but I never I have never been like that కదా, అలా ఉండను కూడా. దానివల్ల ఇంత అంత ఇసుక రేణు అంత ఇమేజ్ కూడా డ్యామేజ్ కాకూడదు నా వల్ల.
హ్మ్.
అట్లాగే ఉంటా నేను, అలాగే మాట్లాడతా, ఆయనలాగానే ఉంటా, ఆయనలాగానే జీవిస్తా.
వావ్!
సో అది జీవితాంతం జరిగే ప్రక్రియ అండి.
అంతే అంటారు.
డెఫినెట్గా ఆయన చేత ఇన్స్పైర్ అయిన నేను ఇంకా డెఫినెట్గా చాలామందిని ఇన్స్పైర్ చేయగలుగుతాను.
<chuckles> హ్మ్.
నా భగవంతుడు నాకు ఇచ్చినటువంటి ఆ సబ్జెక్ట్ నాలెడ్జ్ ద్వారాను వాళ్ళలో ఆ చైతన్యం తీసుకొస్తాను.
హ్మ్.
ఎనీవే, అంటే it should be continued కదండి.
మీరు right. Already you have subject in yourself. కాకపోతే దాన్ని ఇంకా పదును పెట్టడానికి ట్రై చేయాలి, అంతేనా?
పదును పెట్టాలి. అవునండి.
సార్ ఇప్పుడు.